పశు వైద్య అధికారుల నిర్లక్ష్యంతో పాడి పశువు మృతి చెందిన సంఘటన నిజాంపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఈ మేరకు నిజాంపేటకు చెందిన రైతు బస్వాపురం తిరుపతి రెడ్డి యొక్క పాడి పశువు శనివారం మధ్యాహ్నం దూడకు జన్మనిచ్చింది. ఈ క్రమంలో పశువు మాయ వేయకపోవడంతో పాడి రైతు పశు వైద్యాధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ నిర్లక్ష్య ధోరణికి పాల్పడ్డారు. రైతు సమస్యపై అధికారులు స్పందించకపోవడం వల్లనే పాడి పశువు మృతి చెందిందని రైతు బోరున విలపించాడు. ఇకనైనా సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
పశువు అదే నిన్న ఈని చనిపోవడం జరిగింది. దానికి డాక్టర్లు ఆ టైంలో అందుబాటులో లేరు. వాళ్ళ డ్యూటీ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయినారు. కనీసం మేము అంబులెన్స్కు కూడా ఫోన్ చేస్తే అంబులెన్స్ సమయాలు కూడా 7 నుంచి 3 వరకే అని చెప్పేసి అన్నారు. ఆ 3 తరగతి జరిగినటువంటి ఏదైతే ప్రాబ్లమ్స్ జరిగినప్పుడు వాళ్ళు కూడా అందుబాటులో లేకపోతే ఈ పశువు సంపద మొత్తం అంతరించిపోయే అవకాశాలు ఉన్నాయి. కనీసం అంబులెన్స్ సమయాలన్నా 24 గంటల సమయం ఉండే తీరుగా చూడాలని అధికారులను మేము వేడుకుంటున్నాం. ఈ ఏదైతే ఇటువంటి ఇబ్బందులు ఈ ఇతనికి జరిగినటువంటిది ఏదైతే ఉన్నదో ఇబ్బంది ఇంకా వేరే పశువులకు వేరే రైతులకు ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా అధికారులు ఎప్పటికీ 24 గంటల సర్వీస్ ఇచ్చే విధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
స్వామి, నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మా బర్రె వినడం జరిగింది. తినిన తర్వాత సాయంత్రం దాకా బాగానే ఉంది బర్రె. సాయంత్రం మాయ వేయలేదు. ఇంకా 6 గంటల ప్రాంతంలో మాయ వేయడం చాలు చేసింది. 7 గంటల దాకా చూశాను. 7 గంటలకు కొద్ది కొద్దిగా మాయ బయటకు వెళ్ళడంతో డౌట్ వచ్చేసి డాక్టర్లకు సంప్రదించామని డాక్టర్లకు ఫోన్ చేశాను. డాక్టర్ ఫోన్ చేస్తే ఎవరో రెస్పాన్సిబుల్ ఇవ్వలేదు. ఒక బాలమిత్ర డాక్టర్ మాత్రం సంతోష్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం గోపాలమిత్ర వాళ్ళు వచ్చిండు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి కూడా వచ్చి చాలాసేపు రాత్రి 11 గంటల దాకా సేవ చేసిండు. రామాయణపేట పోయి ట్యాబ్లెట్ ఏమంటే తీసుకొచ్చిన, ఇంజక్షన్ ఏమంటే చేసిన, అయినా కాలేదు. అది ఆ డాక్టర్తో కాలేదు. ఒక్కడు ఒకట్లో ఇంకో ఇద్దరు ముగ్గురు అయితేనే పని అవుతుంది, లేకపోతే కాదు అన్నాడు. ఈ డాక్టర్కి ఫోన్ చేసి సిద్దిపేటలో రాలేకపోతున్నా అన్నాడు. అంబులెన్స్కి ఫోన్ చేసినాం. మాది 7 to 9 మాకు టైం లేదు.
7 8 3 3 7 to 3
7 మళ్ళీ పొద్దున్న 7 గంటల తర్వాతనే వస్తామన్నారు. ఇప్పుడు పశువులకు కూడా మనుషులకు లాగానే పశువులకు కూడా టైమింగ్ లేకపోతే ఎలా ఇది? రైతులు ఇట్లా ఎంతమంది బలి కావాలా? కేవలం గా పశువులను చూసుకున్నా కూడా డాక్టర్ అందుబాటులో లేకపోతే ఎట్లా? లక్ష లక్షలు పెట్టి తీసుకొచ్చి ఇట్లా మేము నష్టపోతే ఈ
పశు సంపద మొత్తం అంతరించిపోతుంది.
పశు సంపద మొత్తం ఎట్లయితుంది? అంతరించిపోదా ఇది? దీన్ని మీరే గుర్తుంచుకొని అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను.